హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలు మిస్ అవుతారు. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి స్త్రీల వలన మీకు పొంచి ఉన్న ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి సంయమనంతో ఓపిక, సహనం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, ఇలా ఆలోచించి సమయాన్ని కూడా ఇలా ఆలోచించడానికి సమయాన్ని వెచ్చిస్తుంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వలన కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వడం వలన కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వలన అవకాశాలు కలిసి రావటం, ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాలలో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారి జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం, ఓపిక అనేది మీకు చాలా అవసరం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావండి, వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వలనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతర వ్యక్తుల వలన కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే ఒక వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి 23 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయటం, పార్ట్ టైం జాబ్ చేయటం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు కూడా చేస్తూ ఉంటారు. 23 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటారు. అయితే వృశ్చిక రాశి వారి జాతకంలో కూడా ఇది ఉంది. కానీ అవకాశాలు పొందటం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీతో వాదన చేయటం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారితీయటం, ఇటువంటి అంశాలన్నీ కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలనే చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు మీ జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది అంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల్లో కావచ్చు, ఇతరత్ర కొన్ని కారణాల వలన మీరు మానసికంగా సందర్భాలు కావచ్చు, ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాల్లో కానీ, ఇతరత్ర వ్యవహారాల్లో కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వలన మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే వృశ్చిక రాశి వారు పురుషులైనప్పటికీ లేదంటే స్త్రీలైనప్పటికీ కూడా మీరు.
ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కుదుర్చుకున్న వారవుతారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితుల్లో కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువుల్లో ఉన్నట్లయితే, లేదంటే మీరు పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేని ఎటువంటి రహస్యాలు వారితో అసలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అనే పేరు మొదలయ్యే స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోబర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయటి వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా మీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలనే చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశం కూడా వీరి జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తి అయినా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మనకి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే ఒక చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే మాత్రం వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం, దుర్భాషలు ఆడటం ఇలా చెప్పడం కాదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడు ఉంది, తను మీ నుండి ఒక విషయం అడుగుతున్నాడు. 2025లో మీకు జరిగేది ఇదే. మీ పనులన్నీ వదిలేసి ముందుగా వీడియో చూసేయండి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఈ 2025లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఏ దేవుడి నీడ వారి యొక్క ఇంట్లో ఉంది, ఏ దేవుడు మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక మీకు దైవభక్తి అధికంగా ఉంటుందని, మంత్రోపాసనపై కూడా అధిక శక్తిని కలిగి ఉంటారు. అలాగే అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సాధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాల కారణంగా ఆ దేవుడి నీడ వీరింట్లో ఉంది. వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను పొందుకోవడానికి ఈ సమయం మీకు ఒక అవకాశం ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడి యొక్క నీడ మీ ఇంట్లో ఉంది. ఆ దేవుడు మిమ్మల్ని ఒకటి అడుగుతూ ఉన్నాడు. ఆ దేవుడిని కనుక మీరు సంతృప్తిపరిచినట్లయితే మీరు జీవితంలో దేనికి లోటు అనేది మీకు ఉండదనే చెప్పుకోవాలి. ఆ దేవుడు మరెవరో కాదండి, ఆ మహాదేవుడు అంటే ఆ పరమశివుడు. ముల్లోకాలను ఏలేటటువంటి ఆ పరమశివుడి యొక్క నీడ మీ యొక్క గృహంపై కనిపిస్తుంది. ఆ పరమశివుడు మీ లక్షణాల కారణంగా, మీరు చేసినటువంటి అనేక రకాలైనటువంటి మంచి పనుల కారణంగా మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆ దేవుడి నీడ మీ ఇంట్లో వచ్చి పడింది. కాబట్టి దాని వలన మీరు అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతుంటారు. మీరు అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు ఆ పరమశివుడిని సంతృప్తిపరిచినట్లయితే పరమశివుడు అనుగ్రహంతో మీరు మీ జీవితంలో ఎన్నో సక్సెస్లు చూడగలుగుతారు. అందరి ముందు కూడా సక్సెస్గా మీ యొక్క జీవితంలో మీరు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో సక్సెస్ అందుకోవడానికి ఆ పరమశివుడు అనుగ్రహం కూడా ఖచ్చితంగా అవసరమనే చెప్పుకోవాలి. ఆ మహాదేవుడు లింగడు అనే విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాగే ఆయన అభిషేక ప్రియుడు కూడా. చెంబుడు నీళ్లతో ఆ పరమశివుడిని అభిషేకించినా చాలు, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా తీర్చగలుగుతారు. ఆ పరమశివుడికి మీ నుండి కావాల్సింది ఏమిటంటే అభిషేకం. అభిషేకం కనుక మీరు చేశారంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దానికోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సమయం వెచ్చించాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క ప్రతిరూపమైనటువంటి శివలింగానికి అభిషేకం చేశారంటే మీ జీవితంలో మీరు ఏదైతే అడుగుతున్నారో వాటన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ పరమశివుడు మీ నుండి ఈ ఒక్క విషయాన్ని అడుగుతున్నాడు. దాన్ని అర్థం చేసుకొని ఆ శివయ్యకు పాలాభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే సోమవారం రోజు మీ ఇంట్లో పటికలింగం ఉంటే కనుక ఆ లింగాన్ని తీసుకొని ఇత్తడి పళ్ళెంలో కానీ స్టీల్ పళ్ళెంలో కానీ పెట్టి ఒక గ్లాస్తో కావచ్చు, చెంబుతో కావచ్చు పాలను తీసుకొని శివలింగానికి అభిషేకం చేస్తూ శివస్తోత్రం పారాయణం చేయండి. ఒకవేళ మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి కూడా మీరు పాలాభిషేకం చేయవచ్చు. ఇలా చేయటం వలన ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. ఎందుకంటే ఆ పరమశివుడిని చెంబుడు నీళ్లతో అభిషేకించినా సరే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందుతుంటారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. కాబట్టి పరమశివుడికి ఈ విధంగా పాలాభిషేకం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ సంవత్సరంలో అద్భుత ఫలితాలను మీరు చూస్తారు. కాబట్టి ఈ విధంగా పరమశివుడికి పాలాభిషేకం చేయించండి. శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజు ఈ విధంగా చేయండి.
ఈ సంవత్సరం 2025లో మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపై వెల్లివిరుస్తుంది. అయితే ఇంతకుముందు ఆ పరమశివుడి యొక్క నీడ మాత్రమే ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు పైన చెప్పిన విధంగా శివయ్యకి అభిషేకం చేస్తే కనుక ఆ శివయ్య అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎన్నో సక్సెస్లు చూడగలుగుతారు. ఈ మధ్యకాలంలో ఒక ఫలితం కోసం మీరు చాలా నిరీక్షిస్తున్నారు. ఆ యొక్క ఫలితం ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ సమయంలో ఆ ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు మీ జీవితంలో అనేక రకాల అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంతకు ముందుగానే అవకాశాలు ఈ సమయంలో అతి సులభంగా మీ దగ్గరకు వస్తాయి. అంతకుముందు అవకాశాల కోసం పరుగులు పెట్టిన వారు కూడా ఈ సమయంలో అవకాశాలను పొందుతుంటారు. అలాగే అతి సులువుగా వాటిని దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మునుపెన్నడూ లేనటువంటి పురోగతిని కూడా మీరు చూస్తారు. ఆర్థికంగా డబ్బు సమకూరడం, అలాగే ఆర్థిక లాభం, అలాగే ఆదాయ మార్గాలు పెరగటం, ఈ విధంగా ఈ రాశివారి యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలలో కూడా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా అలాగే మీరు వ్యాపారస్తులైతే వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అభివృద్ధిని కూడా మీరు చూడబోతున్నారు. చక్కటి వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. అలాగే భాగస్వాముల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. ఉద్యోగార్థుల కోరిక కూడా నెరవేరబోతుంది. అలాగే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే సతమతమవుతూ ఉంటారో ఈ సమయంలో వారికి ఆ సమస్యల నుండి విముక్తి కూడా లభించిపోతుంది. అలాగే చికిత్సకు మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఆ డబ్బులు సకాలంలో అందటం, అలాగే గృహ నిర్మాణం చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీకు కూడా అటువంటి పరిస్థితులు రావటం, అంటే పరిస్థితులన్నీ కూడా అనుకూలించడం, సమకూరడం, డబ్బులు అందటం, ఇటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఈ యొక్క రాశి వ్యక్తులు 2025లో ఖచ్చితంగా పొందుతుంటారు. ముఖ్యంగా పరమశివుడికి మీరు పాలతో అభిషేకం చేయించండి. ఉత్తమమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక పురోగతితో పాటు కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా పురోగతిని చూస్తారు. ఈ విధంగా చాలా అనుకూల ఫలితాలైతే ఈ రాశి వ్యక్తులు పొందుతారు. కాబట్టి సోమవారం ఈ విధంగా చేయండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు, సక్సెస్ని పొందగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.